నేను మనసులో ఉండి పెట్టుకుని బయటకు మాట్లాడమని చెప్తున్నాను. సీతయ్య మీరు చూసారు మేడం. కానీ మీ శ్రీవారు రిప్లై లేదు మేడం. నేను చెప్తానండి వేణుగారితో. రేపు డెఫినెట్‌గా మీకు ఆహ్, రిప్లై ఇస్తారు. నేను ఒకసారి చెప్తాను. వెంకటేష్ టీ తిన్నావాక్క? తిన్నామండి. శంకర్ మీరు ఏం జాబ్ చేస్తారు రేణుక గారు? మాది కార్పొరేట్ రియల్ ఎస్టేట్ అండి. ఇస్మాయిల్ ఉస్ ఉప్పారమ్మ గారు మీ ఫ్యాన్స్ బాధపడుతున్ పడతారు డైలీ అంట పెట్టు అమ్మా. <laughs> ఓకే. సో, అదే ప్లాన్ చేసుకుంటున్నానండి. అందరూ అడుగుతున్నారు. ఇంతకు ముందైతే ఇంకా వీక్లీ వన్స్ కూడా నేను పెట్టకపోయేదాన్ని. రీసెంట్ డేస్‌లో అయితే రెగ్యులర్‌గా పెట్టడానికి ట్రై చేస్తున్నాను అట్‌లీస్ట్. హ్మ్. ప్రభు హాయ్. శశికళ కిడ్స్ ఎగ్జామ్స్ అయిపోయా అయిపోయాయా సిస్? లేదండి. ఇంకా ఆర్టీస్ అవుతున్నాయి. అంటే రివిజన్ టెస్ట్‌లు అవుతున్నాయి. మార్చి ఫిఫ్టీన్త్ నుంచి వాళ్ళకు ఫైనల్స్. డైలీ పెడితే కిక్ పోతది. అందుకే మెరుపు తీగ <laughs> weekly two or three times పెడితే బెటర్ my opinion. ఓకేనా sister? Creative thoughts in Telugu. Cute smile. Keep smiling always. Definitely. Thank you. హ్మ్. మీ ఛానల్ హలో. కింద మౌంటీ అండి మా పెట్. అటు ఇటు కదిలిస్తున్నా. ఎప్పుడైతే మే నేనిక్కడ సెట్ చేసుకొని పెట్టుకుంటానో ట్రైపాడ్ పెట్టుకొని, అప్పుడే వచ్చి దాని కింద ఆ ట్రయాంగిల్‌లో కింద మధ్యలో పడుకుంటాడనమాట. సో, మెదల్ అటు ఇటు కదులుతూ ఉన్నప్పుడు ట్రయాంగ్ ఇది ట్రైపాడ్ కూడా కదులుతుంది. ఈ రోజుకు నాకు తోచిన ఒక చిన్న లైక్ చేశాను రేణుక. Thank you అండి. Thank thanks a lot for dinner ఏం చేశారు? కిడ్స్ అన్నయ్య ఎలా ఉన్నారు? సో, ఈరోజు బీరకాయ కర్రీ అండి. కిడ్స్ పడుకున్నారు. అండ్ అన్నయ్య ఇంకా రాలేదనమాట. వెయిటింగ్ తన కోసము. ఈరోజు మీటింగ్ ఉంది, వెళ్ళారు. Likes, likes, likes. Dinner ఏం చేశారు కిడ్స్? హ్మ్. సో, ఆహ్, ఇప్పుడు లైవ్‌లోకొచ్చిన వాళ్ళందరూ ఇంతకుముందు విన్నారో లేదో అండి. రేపు నేను ఆహ్, అప్‌లోడ్ చేసే వ్లాగ్‌లో ఒక క్వెషన్ ఉంది. మీకోసమే అది. మీ ఒపీనియన్ షేర్ చేయండి నాకు. నన్ను ఒకరు అడిగారనమాట మన ఛానల్ గురించి. సో, అది ఆహ్, మిమ్మల్ని అడుగుదామని అనుకున్నాను. మీ ఒపీనియన్ కూడా షేర్ చేస్తే నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంటుంది. అంటే మీ ఏముంది అసలు ఇన్ని రోజుల నుంచి ఛానల్ ఫాలో అవుతున్నారు కదా! సో, దాని గురించనమాట.
ఆహ్, మీ ఒపీనియన్ కూడా నాకు షేర్ చేయండి రేపు. ఓకేనా? మీ కామెంట్స్ నేను ఆహ్, తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు అంటే నేను ఆహ్, మూవ్ అవుతూనే ఉన్నాను. సో, ఒకసారి మీ ఒపీనియన్ కూడా తెలుసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. డెఫినెట్‌గా రిప్లై ఇవ్వండి. కామెంట్స్ పెట్టండి. ఓకేనా? శశికళ ఫార్టీ లైక్ చేశాను sister. Thank you sis. Jayaram గారు హలో. మహేష్ లైక్స్ చేయని వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. మా చెల్లెమ్మ లైవ్‌కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు. At the rate of Renuka's brother. Thank you. Thank you so much bro. Mahesh గారు thank you so much అండి. లక్ష్మీ షేర్ చేస్తే ఏమి ఇస్తారు మాకు? అమ్మా అవి మీ బ్ల- మాకిచ్చే బ్లెస్సింగ్స్ అమ్మా. మీకైతే నేను కాల్ చేస్తానమ్మా. ఓకేనా? ఈ టైంకి ఏ టైంకి పెడతారు వ్లాగ్? మన లా వ్లాగ్ డైలీ నై ఆహ్, టెన్‌కి కదా! టెన్ ఏఎంకి వస్తుంది ఎవ్రీడే. సో, రీసెంట్ అంటే మన రెగ్యులర్ వ్లాగ్స్ పెట్టేవన్నీ కూడా టెన్ ఏఎంకి వస్తాయి కదమ్మా! సో, మీరు ఆల్ నోటిఫికేషన్స్ అనేది బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఎవ్రీడే అనేది. అంటే నేను ఈ మధ్య కాలంలో మళ్ళీ రెగ్యులర్‌గా పెట్టలేదు. సో, డెఫినెట్‌గా ఆహ్, రేపైతే వ్లాగ్ అప్‌లోడ్ చేస్తాను. అందులో మీకోసం. Waiting your opinion. Okay. Basireddy Hara Hara Mahadev. First time అక్క ఛానల్ లైవ్ చేయడము, చూడడం sorry. Thank you. Thank you so much అండి. హ్మ్. నేను స్ట్రైక్ చేశానుగా. సో, లిఫ్ట్ చెయ్యనుగా అమ్మా.